అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? లాస్ట్ మంత్ మా తమ్ముడు ఉపనయనం జరిగింది. దానికోసం నేను షార్ట్స్ పెట్టాను, అందరికీ తెలిసిందే కదా. సో దానిలో భాగంగా మెయిన్ ఈవెంట్లో బ్యాక్ డ్రాప్లో ఫంక్షన్ హాల్కి కావాల్సిన డెకరేషన్ మా మేమే మా ఇంట్లో వాళ్ళందరం కలిసి చేసుకున్నాం అనమాట. దానికోసం చూసారా, ఇలా ఒక ప్లాస్టిక్ పూల గుత్తులు అండ్ అలాగే వినాయకుడు ఫేస్ ఉన్న ఒక కట్ అలాంటివన్నీ తీసుకొని వచ్చాము. అండ్ అలాగే బంతిపూలు బుట్టి కొన్నాం అనమాట. ఒక ఇరవై ముప్పై దండలు కలిపి కట్టేసి ఉన్నది. సో దాంతో డెకరేట్ చేసుకుందాం న్యాచురల్గా అని చెప్పి అనుకున్నాం. ఇదైతే మాకు హాల్లో బ్యాక్ డ్రాప్ కర్టన్ ఇచ్చారు. వేరే ఛాన్స్ లేదు మాకు కర్టన్ చేంజ్ చేయడానికి. అది అది వైర్లతో బైండింగ్ వైర్స్తో కట్టేసి ఉంది ఆల్రెడీ. సో సరే ఓకే అని చెప్పి ఇంకా ఇలా అవుట్లైన్ అనుకుని ఒక డెకరేషన్ అనుకుని చేసేసాము. నైట్ వన్ అయిందండి డెకరేషన్ చేసేసరికి. ఇంత చేసినా కూడా ఆ బ్యాక్ ఉన్న క్లాత్ మార్చకపోవడం వల్ల సమ్వాట్ డల్ ఉంది. బట్ ఫొటోస్లో అయితే చాలా బాగా మంచి లుక్ వచ్చిందండి. ఫైనల్లీ మేమందరం మాకు తోచినట్టు ఇలా డెకరేట్ చేసుకున్నాము. మీకు ఎలా అనిపించింది, మీరేమంటారు?
వచ్చిన పెద్దవాళ్ళందరూ వచ్చి అక్షతలు వేయాలి.